హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel M.C.Reddy's అనుభవాలు పాఠాలు. ఈ వ్యవస్థ మీద, అంటే ఈ పెట్టుబడిదారీ ఆర్థిక విధానాన్ని అవలంబిస్తున్న ఈ వ్యవస్థ మీద ఖచ్చితంగా కోపం ఉంటుంది. ఎందుకంటే ఆర్థిక అంతరాలు చాలా ఉన్నాయి. అలాంటప్పుడు కవిగా ఈ ఆర్థిక అంతరాల మీద, పేదరికం మీద, నిరుద్యోగం మీద స్పందించాల్సిన అవసరం కవికి ఉంది. కాబట్టి ఏదో ఒక సందర్భంలో నేను ఒక కవిత రాసుకున్నాను. ఈ వ్యవస్థ మీద కసి ఉంది, కోపం ఉంది, కానీ ఏం చేయగలను? ఏమీ చేయలేక మహాభారతంలో దుర్యోధనుడు భీముడి మీద కోపం తీర్చుకున్నట్లు నేను ఒక కవిత రాసుకున్నా. భద్రత లేదు నా బతుక్కి, భరోసా ఇవ్వలేను ఎవ్వరికి. ఈ వ్యవస్థ బంతైతే కనపడనంత దూరంలో పడేలా కాలితో తంతాను. పింగాణి బొమ్మైతే ఆనవాలు గుర్తించలేని విధంగా పిడికిళ్ళు బిగించి పగలగొడతాను. నిలబడ్డ ఇనుప స్తంభం అయితే రేయింబవళ్ళు నిద్రమాని రంపంతో కోసి నేల కూలుస్తాను. కొండ మీద బండైతే సమ్మెట అండతో పిండి చేస్తాను అని నేను రాసుకున్నా. ఒక సందర్భంలో 10వ తరగతి విద్యార్థులకి ఈ కవిత గురించి చెప్తూ ఉన్నప్పుడు ఒక 10 నిమిషాలు ఆలస్యంగా వచ్చినాడు ఒక పిల్లవాడు. నేను చెబుతూ ఉన్నాను, అతను వస్తూ ఉన్నాడు. May I come in sir అని నేను చెప్పేటప్పుడు ఏంటంటే, కాలితో తంతాను, ఈ వ్యవస్థ బంతి అయితే కనబడనంత దూరంలో పడేలా కాలితో తంతాను అన్నప్పుడు వాడు వచ్చినాడు. వాడిని కాలితో తంతాను, కాలితో తంతాను అన్న వాడు బిత్తరపోయి అట్టే వెళ్ళిపోయినాడు. Okay friends, thank you, thank you so much.